వెయ్యి అబద్ధాలాడైనా సరే ఒక పెళ్లి జరిపించమన్నారు. కానీ ఈ నిజాన్ని దాచిపెట్టి పెళ్లి చేయొచ్చా? అదేంటంటే తండ్రికి హెచ్ఐవి పాజిటివ్ ఉంది, భర్తకి ఉందంటే అది భార్యకు కూడా వస్తుంది కదా. సో ఇంట్లో తల్లిదండ్రులు ఇద్దరికి హెచ్ఐవి పాజిటివ్ ఉంది. అదే ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్ల కూడా ఉంది. అదృష్టవశాత్తు ఆ పిల్లకైతే లేదు, కానీ దురదృష్టవశాత్తు అదే ఇప్పుడు ఆ పిల్లకి సమస్య కూర్చుంది. అసలు ప్రాబ్లం ఏంటంటే వాళ్ళ నానేమో పెళ్లి చేసుకునేది నువ్వు కదా, నువ్వు ఆరోగ్యంగానే ఉన్నావు, ప్రాబ్లం మా ఇద్దరికి, ఆ ప్రాబ్లం ని అబ్బాయి వాళ్ళకి చెప్పాల్సిన అవసరమే లేదు అని. కానీ ఈ అమ్మాయి ఏమో ఒక్కసారి పెళ్ళయి అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళతో ఉండేది నేను, రేపొద్దున ఎప్పుడైనా ఈ నిజం తెలిసి వాళ్ళు నన్ను అడిగితే నా మొహాన్ని వాళ్ళకి ఎలా చూపించాలి అని నిజం చెప్పి దాన్ని యాక్సెప్ట్ చేసే వాడొస్తేనే పెళ్లి చేసుకుంటా, లేకపోతే ఇలాగే జీవితాంతం ఇక్కడే ఉంటాను అని తన మాట ప్రకారమో లేక తల్లిదండ్రుల మాట ప్రకారమో ముందుకు వెళ్లాలో తెలియక పెద్ద ధర్మ సంకటంలో ఉంది. కాబట్టి మీరు ధర్మబద్ధంగా ఆమె ధర్మ సందేహాన్ని కామెంట్స్ రూపంలో పరిష్కరించండి.